హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా మమ్మీ ఇంటికి వచ్చిందని నా కోసం ఏదో స్పెషల్ చేస్తుంది ఫ్రెండ్స్. ఏంటిదో చూద్దాం రండి. అమ్మ ఏం చేస్తున్నావే?
లడ్లు చేస్తున్నా,
ఏం లడ్లు?
రవ్వ లడ్డు,
అవునా, ఏంటేంటి?
నెయ్యి, బీట్రూట్, కొబ్బరి,
ఉమ్, ఆ, ఉమ్,
బాదం పప్పు, యాలకులు, చక్కెర.
ఉమ్, అంతేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎట్లా చేస్తుందో చూద్దాం. ఉమ్,
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకొని రవ్వ వేంపాలి.
ఉమ్. ఏంపు
చాలా చూడు ఇందుకే
ఇంకా కొంచెం
తర్వాత
రవ్వ వేయి.
రవ్వ కలర్ మారిందాక దొర దొరగా వేగిందాక వేయించాలి ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్,
దొరగా దొరగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో చక్కెర వేసుకున్నాము.
ఉమ్.
అంత పడుతుందా?
వేసేయ్ అంత. ఇంకొంచెం చక్కెర వేసింది చూడండి ఫ్రెండ్స్.
యాలకులు ఇలా దుంచి వేద్దాము,
ఉమ్. యాలకులు ఎందుకే?
టేస్ట్ వస్తానికి.
మంచి ఫ్లేవరా?
ఇంకా కొంచెం
మా మమ్మీ ఫస్ట్ టైం చేస్తుంది ఫ్రెండ్స్ వీడియో, ఏమనుకోకండి.
కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇలా
ఉమ్. తర్వాత
బీట్రూట్ రసం పోసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, కలుపుతుంది.
ఎంత పడుతుందా మీరు తీసుకొని కింద పెట్టుకొని ఉండలు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇటు మనం లడ్డు చుట్టుకొని బాదపప్పు మీదంగా పెట్టుకున్నాం. మీరు కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎట్టుందో ఎట్టు వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.